రాష్ట్ర చరిత్రలో ఇదే దారుణమైన బడ్జెట్ అని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు. ఇవాళ తూర్పు గోదావరి జిల్లా కిర్లంపూడిలో కాపు ఉద్యమ నేత, పార్టీ నాయకుడు ముద్రగడ పద్మనాభంను వైఎస్ఆర్సీపీ నేతలు పరామర్శించారు. అనంతరం అక్కడే నేతలు మీడియాతో మాట్లాడారు.
రైతులు కానీ, మహిళలు కానీ, నిరుద్యోగ యువత కానీ రాష్ట్రంలో ఇబ్బందులు పడతా ఉన్నటువంటి పరిస్థితుల్లో వారు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తవుతా ఉన్నా వారిని పట్టించుకునేటువంటి నాదుడు ప్రభుత్వంలో లేడు అనేటువంటి మాట రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడు గగ్గోలు పెడతా ఉన్నా ఇవేవి కూడా వారికి పట్టట్లేదు. కేవలం 20 మాసాల్లో పబ్లిసిటీ, మార్కెటింగు, ఈవెంట్ మేనేజ్మెంటు ఇవి మాత్రమే ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి తప్ప రాష్ట్రంలో ఏ రంగానికి కూడా మేలు చేసినటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. నిన్న మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు. మొట్టమొదటిసారి అసలు అప్పు ఎంత తీసుకున్నారో, ఎంత ఖర్చు పెట్టారో, దేనికి ఖర్చు పెట్టారో, బడ్జెట్ ఎస్టిమేట్స్ ఏంటో కనీస అవగాహన లేనటువంటి కూర్పు ఏదైతే ఉందో నాకు తెలిసి బహుశా స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైనా ఉందంటే మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్. సహజంగా అప్పులు చేసినటువంటి ఏ ప్రభుత్వం అన్నా చేసినటువంటి అప్పుకి ఖర్చు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో అసెట్ బిల్డింగ్ కోసం సహజంగా ప్రభుత్వాలు అప్పులు చేస్తూ ఉంటాయి. కానీ గడిచినటువంటి 20 మాసాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి 2.5 లక్షల కోట్ల రూపాయల అప్పు మాత్రమే కనబడుతుంది తప్ప ఖర్చు కనబడట్లేదు. పోనీ చేసినటువంటి అప్పు ఏమైపోయిందని అంటే చంద్రబాబు నాయుడు గారికి ఆయన కొడుక్కి తప్ప ఎవరికి తెలియదు. ఆ రోజు మేము 3 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశామని చెప్పి 3,20,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పులు చేశామని చెప్పి రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి. అన్ని రకాలైనటువంటి ఫైనాన్షియల్ రిపోర్ట్స్ చెప్తా ఉంటే అందులో మేము 2,75,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ కింద పేదవాడికి సంక్షేమం అందించామనేటువంటిది కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. అంటే 3 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే 2,75,000 కోట్ల రూపాయలు పేదవాడికి పంచాం. కానీ 20 మాసాల్లో 2.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఒక్క రూపాయి కూడా పేదవాడికి పంచకుండా మరి అప్పుని, ఆ డబ్బుని ఏం చేశాడో ఈ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. వారు చెప్తున్నటువంటి సూపర్ 6 హామీల్లో ఏ హామీని కూడా పూర్తిగా అమలు చేయకుండా, కనీసం బడ్జెట్లో కేటాయింపులు పెట్టకుండా ఈరోజు మా బడ్జెట్ దేనికి ప్రవేశపెట్టారో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాం.
ఈరోజు రానటువంటి ఈ 3 సంవత్సరాల కాలంలో బహుశా నాకు తెలిసి రోజుకి 500 కోట్ల రూపాయలు అప్పు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. ఈ 2 సంవత్సరాల్లో దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు, మరో 3 సంవత్సరాలు మరో 5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తాడు, లేదా 6 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తాడు. చివరికి రేపు అధికారం దిగిపోయేటువంటి సమయానికి ఆ అప్పులు కుప్పంతా తీసుకుని వచ్చి రేపు మా ప్రభుత్వం మీద పెట్టి వెళ్ళిపోతాడు. ఆయనకేమి పేదవాడికి పంచింది లేదు. వ్యవసాయ రంగం ఇబ్బంది పడతా ఉంది, వైద్య రంగం ఇబ్బంది పడతా ఉంది, విద్యారంగం ఇబ్బంది పడతా ఉంది. ఈ మధ్యకాలంలోనే గత సంవత్సర కాలంలో చూశారు, యూరియా కోసం రోడ్ల మీద ఏ రకంగా రైతులు కొట్టుకునేటువంటి పరిస్థితి వచ్చిందో. విద్య ఫీజు రియంబర్స్మెంట్ 6,000 కోట్ల రూపాయలు బకాయిలు, ఆరోగ్యశ్రీ వైద్యం 5,000 కోట్ల రూపాయలు బకాయిలు. ఇంకా డాక్టర్లు వైద్యం ఏమందిస్తారు? పేదవాడికి వైద్యం ఏమందుతుంది? పేదవాడి ప్రాణాలు ఎలా కాపాడతారు? ప్రధానమైనటువంటి రంగాలు వ్యవసాయం, విద్య, వైద్యం దేనికి కూడా సరైనటువంటి కేటాయింపులు లేకపోతే, ఇక సంక్షేమం కోసం ఒక్క రూపాయి కేటాయించకపోతే, మహిళలకి 1500 రూపాయలు నెల నెలా ఇస్తానని చెప్పినటువంటి మాట గాల్లో కలిసిపోతే, నిరుద్యోగ యువతకి నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఆ భృతిని అలా ఎక్కడా కనబడకుండా చేసేస్తే, సంవత్సరానికి 3 సిలిండర్లు అన్నారు. అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి 20,000 రూపాయలు రైతుకి పెట్టుబడి సాయం అన్నారు. ఏది ఒక్కటి చేసే చెప్పండి. ఆ మహిళలు అడిగితేనేమో ఏదో P4 అన్నాడు ఆయన. ఏది ఆ P4 ఎక్కడుంది? ఆ P4 అంటే అసలు చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అసలు P4 అంటే ఏంటో? ఇవన్నీ వదిలేసి పేదవాడికి చేయాల్సినటువంటి కార్యక్రమాలను వదిలేసి చివరి రాంబాబు గారి మీద కేసు పెడతాం, ఆయన్ని ప్రేరేపిస్తాం, ఆయన తల్లి తిడతాం, ఆయన చెల్లిని తిడతాం, ఆయన భార్యని తిడతాం, ఆయన ఏం మాట్లాడడానికి వీల్లేదు, ఒకవేళ తిరిగి మాట్లాడితే కేసులు పెడతాం. అంత పెద్ద ఎత్తున రెచ్చగొట్టి కర్రలు పట్టుకొని వచ్చి, లాఠీలు, రాడ్లు, రాళ్ళు పట్టుకొని వచ్చి ఆయన మీద దాడి చేయాలని చెప్పి చూసి ఆయన్ని బూతులు తిడుతూ ఆయన్ని ప్రేరేపిస్తే తిరిగి ఒక మాట అంటే మళ్ళీ తిరిగి ఆయన వచ్చి నేను ఈ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని పొరపాటున కూడా ఆ మాట అనకుండా ఉండాల్సిందని చెప్పి రిగ్రెట్ అయిన తర్వాత కూడా మీరు దాడి చేస్తే తిరిగి మళ్ళీ జైలు ఆయనకి, దాడి చేసిన వాళ్ళకి బెయిలును. ఇది ఎక్కడా కూడా ఈ రాజ్యాంగం బహుశా దేశంలో ఎక్కడా కూడా ఉండదు. ప్రపంచంలోనే చెప్పుకుంటాం భారతదేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పి చెప్పుకునేటువంటి భారతదేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం నడవట్లేదు. కేవలం లోకేష్ రచించినటువంటి రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే నడుస్తూ ఉంది అనేటువంటి దానికి ఇవన్నీ ఉదాహరణలు.
మీరు రేపు బిల్ గేట్స్ గారిని తీసుకొని వస్తే ఏముంది, లేకపోతే ఇంకొకరిని తీసుకొస్తే ఏముంది? ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేనప్పుడు, పరిస్థితులు రాజ్యాంగం బద్ధంగా నడవనప్పుడు ఎంతమంది హేమా హేమీలు తీసుకొని వచ్చినా ఈ రాష్ట్రానికి ఒరిగేది ఏమి ఉండదు అనేటువంటి విషయాన్ని గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను. దయచేసి ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పటికన్నా మీ పద్ధతి మార్చుకోండి, మీ పరిపాలనా తీరు మార్చుకోండి, మీ తాలూకా ఆలోచన విధానాన్ని మార్చుకోండి, మీ తాలూకా కక్ష సాధింపు విధానాన్ని మార్చుకోండి, పరిపాలన మీద దృష్టి పెట్టండి, పేదలకు ఇస్తాననేటువంటి సంక్షేమం మీద దృష్టి పెట్టండి. అంతే తప్ప ఇలా దాడులు చేయడం, కొట్టడం, పెట్రోల్ బాంబులు విసరడం ఇవన్నీ చేసి ఇదేదో రాజకీయంగా మనం ఏదో లబ్ధి పొందడం అనుకుంటే మీ అమాయకత్వం. ఆయన మొన్న జైల్లో వచ్చి తగ్గేదేలే అని చెప్పి సైగ చేసినందుకు దాని మీద అసెంబ్లీలో చర్చ, ఏం అర్థం ఉందా? దాని మీద చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉందా? సో ఇవన్నీ కూడా ఇప్పటికన్నా మీ తాలూకా ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ప్రజల సంక్షేమం పట్ల, ప్రజల రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రంగాల పట్ల మీ తాలూకా ఆలోచన విధానాన్ని మరచి రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి.